పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10, 11 వచనాలు. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలుగవలెనని ఆయన మరణము విషయములో సమానానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. అపోస్తులుడైన పౌలు గారు క్రీస్తును తెలుసుకోవడం అంటే ఆయన పునరుద్ధాన శక్తిని అనుభవించటమే కాదు, ఆయన శ్రమలలో పాలు పంచుకోవడం కూడా అని స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ఈ విషయాలన్నీ మీకు స్పష్టంగా వివరించి బలపరిచి అర్థమయ్యే విధంగా వారు మీకు చెప్పాలి. బాప్తిస్మం పొందే ముందు మీరు కూడా తెలుసుకోవాలి. ఏంటి సోదరా ఇవన్నీ చెప్పి జనాన్ని భయపెట్టమంటారా అని మీరు అనుకోవచ్చు. ఇది భయపెట్టడం కాదు, వారిని మేలుకొల్పడం. వారు ఇక్కడ క్రీస్తు సైనికులు అనే విషయాన్ని జ్ఞాపకం చేయడం. యుద్ధం చేయడానికి వెళ్ళాలి అంటే ఆర్మీలో జాయిన్ అవుతాం. ఎందుకని? అక్కడికెళ్ళి ప్రశాంతంగా జీవించడానికా? కానే కాదు కదా. మెలకువ కలిగి శత్రువులను పసిగట్టడానికి, దేశాన్ని రక్షించడానికి. ఆ పనిలో ఉన్నప్పుడు ప్రాణాలు కూడా పోవచ్చు. సువార్త కోసం నిలబడడం, క్రీస్తు కోసం జీవించడం, ఆయన శ్రమల్లో పాలు పొందడం కూడా అటువంటిదే. ఇక్కడ మనకు దీవెనలుంటాయి, ఆశీర్వాదాలుంటాయి అనే ఆలోచన కంటే మనం ఆత్మ సంబంధమైన యుద్ధం చేయడానికి వెళ్తున్నాము అనే విషయాన్ని చెప్పడం, తెలుసుకోవడం చాలా ముఖ్యం. బాప్తిజమం చెప్తున్న విషయం, నేను యుద్ధం చేయడానికి వచ్చాను, పోరాడడానికి వచ్చాను, యేసు వైపే నా గురి నిలిపి శత్రువుని జయిస్తూ నా రక్షణను కాపాడుకుంటాను అని చెప్పడం. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 3, 4 వచనాలు. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకునిన వానిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. మరి బాప్తిజమం ఎవరి దగ్గర తీసుకోవాలి? ఎవరు సత్యవాక్యాన్ని ప్రకటిస్తున్నారు అంటే లూకా సువార్త 10వ అధ్యాయము 16వ వచనం. మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించుననెను. యేసుక్రీస్తు శిష్యులను సువార్త ప్రకటించమని పంపారు. వారి మాట ఎవరైతే విని సువార్త ప్రకటిస్తూ సేవ చేస్తున్నారో వారి దగ్గర బాప్తిస్మం పొందాలి. ఎందుకంటే ఈ సేవకులు అపోస్తుల మాటను చేర్చుకున్నారు. యేసుక్రీస్తు క్లియర్గా చెప్పారు, వారి మాటను వినేవారు ఆయన మాట విన్నట్టు అని. వాళ్ళ మాటను, వాళ్ళు బోధించిన సువార్తను పక్కన పెట్టేవాళ్లు, వాళ్ళ బోధ ప్రకారం ప్రకటించిన వాళ్ళని యేసుక్రీస్తు ఒప్పుకోరు. అలాంటి వారి దగ్గర బాప్తిస్మం పొందాను అని చెప్పుకున్నా అది ఉపయోగం ఉండదు.